కరుణాసంపన్నుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాక్యము 121వ కీర్తన 5 మరియు 6వ వాక్యము. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుని వలననే మనకు సహాయము కలుగుచున్నది. సహాయము ఎక్కడి నుండి వచ్చును అన్న దావీదు ప్రశ్నకు తానే జవాబును చెప్తూ దేవుని వద్ద నుండియే మనకు సహాయము అని ఈ కీర్తనను రచించెను. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, మనుషుల సహాయము వ్యర్థము. ఈ లోక సంబంధముగా ఎంతటి గొప్పవారైనా కావచ్చు, ఎంతటి ఎంతటి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వ్యక్తులైనా కావచ్చు, ఎంతటి పెద్ద వైద్యులైనా కావచ్చు, ధనవంతులైనా కావచ్చు, ఆయా సందర్భాలలో మాట ఇచ్చినప్పటికీ ఆ మాటపై నిలువబడినటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. అది మానవ నైజం. కానీ మనలను సృజించినటువంటి దేవుడు అలా కాదు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని వాక్యం సెలవిస్తుంది. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలను యెహోవా నిన్ను కాపాడును అని దావీదు కీర్తనకారుడు ఈ కీర్తనను ముగించెను. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయమున నీవు ఏ సహాయము కొరకైతే ఎదురు చూస్తున్నావో ఆ సహాయము ఆ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ద్వారా నీకు నిశ్చయముగా దొరుకును. ఏమాత్రము సందేహింపక దేవునిపై నమ్మకముంచి ఈ దినమును ప్రారంభించుము. దేవుడే నీ కార్యములన్నిటినీ ముగించడానికి తగిన సహాయమును దయచేయునుగాక. ఆమేన్. క్రీస్తు పరిచర్యలో మీ సహోదరుడు. God bless you all.